Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు అని వస్తాయని మనం చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించారా లేదా, అలాగే సీతక్క గారు నిన్న ఏ అప్డేట్ అయితే ఇచ్చారు, పూర్తి వివరాలు అయితే మనమైతే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో వచ్చేసి వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు మొత్తంగా వచ్చేసి ఈ సంవత్సరం 2025లో ఎంతమంది అయితే ఉన్నారు, అలాగే మొన్నటి వరకు అయితే చాలామంది అయితే పెన్షన్స్ అనేది క్యాన్సిల్ అయితే చేశారు. కాబట్టి అసలు ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు అనే విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఒక్కసారి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీకోసం మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను, ఓకేనా. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వచ్చేసి ఏదైతే కొత్త పథకం ఇప్పుడు ఇప్పుడు ప్రారంభిస్తానని చూస్తున్నా ఎదురు చూస్తున్నా ఆసరా చేయూత పథకం అయితే ఉందో, సో ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే మాత్రం మనకైతే 3 లక్షల మంది దాకా అయితే ఉన్నారట అర్హత పొందిన వాళ్ళు. సో ఈ 3 లక్షల మందికి అయితే ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తామని ఆశ అయితే పెడుతున్నారంటే ఈసారి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ హామీ ఇచ్చిన విధంగా ఒక్కరికైనా సరే ఒక నెలకు సంబంధించిన డబ్బులు ఏందో వచ్చిందంటే ప్రెసిడెంట్కి అయితే ఒక్క రూపాయి కూడా ఎవరికైతే రాలేదండి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో అదే విధంగా వచ్చేసి మనకైతే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదే విధంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈసారైనా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగుల సోదరులకు వచ్చేసి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు విడుదల చేస్తున్నామని మనకైతే ఈ రోజున సీతక్క గారు చెప్పారు. ఫిబ్రవరి 13వ తారీఖు శుక్రవారం రోజున అంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేసి మనకైతే ఏదైతే ఫిబ్రవరి నెలలో ఉందో, సో ఫిబ్రవరి నెలకు రావాల్సిన పెన్షన్ ఏదైతే ఉందో దాంట్లో అయితే మార్పులు అయితే చేసిన తర్వాత కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ పథకం ద్వారా వచ్చేసి మనకి దాదాపుగా చూసుకుంటే 3 లక్షల మంది దాకా వచ్చేసి దీని అర్హత అయితే పొందారు. కాబట్టి ఈ 3 లక్షల మందికి అయితే మనకైతే రేపు ఏదైతే పెన్షన్ అయితే వస్తుందో అప్పటి నుంచి ప్రతి ఒక్క వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే అవినీతి ద్వారా వచ్చిన ఎవరైతే పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళందరినీ గుర్తించిన తర్వాత వచ్చేసి మన ప్రభుత్వం అనేది క్యాన్సిల్ అయితే చేస్తుంది వాళ్ళ పెన్షన్స్ అని మనకి సీతక్క గారు చెప్పారు. చెప్పిన విధంగానే కొంతమందికి నిజంగానే క్యాన్సిల్ అయితే అయ్యాయి. కాబట్టి ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసి ఈ డబ్బులు అయితే పొందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.